గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ Katta Karthik గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, kavitha గారు, mlc kavitha గారు ఎప్పటి నుంచో లిక్కర్ స్కామ్లో ఏ వన్గా ఉన్నారు. ఆ విషయం మన అందరికీ తెలిసిందే. కానీ ఏ వన్గా ఉన్నా సరే ఇన్నాళ్ళు అరెస్ట్ బీజేపీ బీఆర్ఎస్ ఏదో సత్సంబంధాల వల్ల ఇన్ని రోజులు పోస్ట్పోన్ అయితే వచ్చింది. కానీ ఈ రోజు జరిగిన ఈడీ సోదాల్లో వంద కోట్ల స్కామ్ బయటకు వచ్చింది అని అరెస్ట్ చేసుకెళ్ళిపోయారు. ఎలా, దీని గురించి మీరు మాట్లాడండి సార్.
తెలంగాణ రాజకీయాల్లో ఎప్పటి నుంచి హాట్ టాపిక్ kavitha arrest ఎప్పుడు అని మొత్తానికి ఈరోజు జరిగిపోయింది.
అవును,
ఈ ఒక్కరోజు అయితేనే సాధ్యం, మళ్ళీ రేపటి నుంచి ఎలక్షన్ కోడ్ వస్తుంది, సాధ్యం కాదు, టెక్నికల్ పాసిబిలిటీ తక్కువ.
ఓకే.
అందుకని ఇవాళ అరెస్ట్ జరిగిపోయింది. హైదరాబాద్లో ఒకవైపు మోడీ, ఇంకోవైపు ఈడీ.
అంటే అరెస్ట్ చేద్దాం ఫిక్స్ అయ్యమని వచ్చారా?
అంటే ఒక బీజేపీ తన ప్రాతిపత్యాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం చాలా వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ దెబ్బతింటానికి కారణం ఏంటి ప్రధానంగా అంటే, ఆ రోజు కాంగ్రెస్ చేసిన ప్రచారం బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, kavitha arrest జరగట్లేదు.
అయితే సార్, అయితే ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారంటూ కేటీఆర్ కూడా అంటున్నారు సార్.
అప్పుడు కేటీఆర్ వ్యాఖ్య నేను చూశాను, ట్రాన్స్జెంట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారు, శుక్రవారం ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, సుప్రీంకోర్టు ముందు అరెస్ట్ చేయమని చెప్పి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఇలాంటి మాట్లాడి కేటీఆర్ మాట్లాడుతున్నాడు.
అవును,
కేటీఆర్ తెలుసుకోవాల్సిందల్లా ఒకటి, కే kavitha గత కొంతకాలంగా ఈడీ విచారణ కానీ సిబిఐ విచారణ కానీ సాకులు చెప్పి తప్పించుకుంటుంది. వన్స్ నోటీసులు ఇచ్చి విచారణ రాకపోతే ఎంక్వైరీ సంస్థలకు అరెస్ట్ చేసే అధికారం ఉంటుంది. మరి విచారణ సహకరిస్తానని kavitha కోర్టు ముందు చెప్పింది, విచారణకి ఇప్పుడు సహకరించట్లేదు.
ఓకే,
పోయినసారి సిబిఐ నోటీసులు ఇస్తే ఆ నోటీసులకి kavitha ఇచ్చిన రిప్లై ఏంటి, నేను ఎంపీ ఎలక్షన్స్లో బిజీగా ఉన్నాను, ఇప్పుడు విచారణకు రాలేనని చెప్పింది.
అవును,
అలా ఎంక్వైరీ సంస్థకి kavitha చెప్పొచ్చా? చెప్పకూడదు ఎట్టి పరిస్థితుల్లో. నిజానికి ఒకసారి చెక్ చేద్దాం, తను ఎంపీ ఎలక్షన్స్లో బిజీగా ఉందా లేదా. తను రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ ఎంపీగా బీఆర్ఎస్ నుంచి పోటీ చేసింది, ఓడిపోయింది. రెండు సారీ గెలిచింది అప్పుడు. రెండు వేల పంతొమ్మిదిలో అదే నిజామాబాద్ స్థానం నుంచి ఓడిపోయింది. ఇప్పుడు అసలు నిలబడట్లేదు, ఇప్పుడు నిలబడ్డా గెలిచే పరిస్థితి లేదు, అది అర్థమై ఆమె నిలబడట్లేదు. నిలబడిన వ్యక్తి ఎంపీ ఎలక్షన్స్లో తను నిలబడట్లేదు, తన క్యాండిడేట్ కాదు, తను స్టార్ క్యాంపెయినర్గా ఈరోజు పార్టీ ఎలక్షన్ కమిషన్కి ఇచ్చింది కూడా లేదు. తను ఏ కారణం చూపించి ఎంపీ ఎలక్షన్స్ కారణాన్ని చూపించి సిబిఐ ఎంక్వైరీకి పోకపోవటం, ఈడీ విచారణకు పోకపోవటం, ఎంక్వైరీ సంస్థలు ఊరుకుంటాయా? ఎంక్వైరీ సంస్థలు ఊరుకో. ఎంక్వైరీ సంస్థలకి రైట్ ఉంటుంది, ఎవరైతే విచారణకు సహకరించట్లేదో వాళ్ళని అదుపులో తీసుకునే రైట్ ఉంటుంది. పొద్దు నుంచే సోదాలు చేస్తున్నారు, వాళ్ళు డాక్యుమెంట్స్ పట్టుకుని ఆధారాలు పట్టుకుని అరెస్ట్ చేస్తున్నారు. రెండోది, ఈ కేసు విషయంలో kavitha arrest ఒకటే లేట్ అయింది. మనీష్ సిసోడియా ఢిల్లీ డిప్యూటీ సీఎం, ఆయన క్షణాలుగా జైల్లో, తిహార్ జైల్లో బెయిల్ రాకుండా గడుపుతున్నాడు. నేను ఇందాక చెప్పినట్టు విజయసాయి రెడ్డి అల్లుడు శరత్ చంద్రారెడ్డి ఆ జైలుకు పోయిచ్చాడు. తర్వాత మాగంటి రాఘవ జైల్లో ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ వీళ్ళందరికీ లేని ఉపశమనం ఒక్క kavitha విషయం ఎందుకు జరుగుతుంది అంటే కాంగ్రెస్ లేవనెత్తిన ప్రశ్న. ఆ ప్రశ్న ఖచ్చితంగా బీజేపీ లోపల కూడా ఉంది. బీజేపీ నాయకులు వాళ్ళకు వాళ్ళే చెప్పుకున్నారు, మా పార్టీ ఏంటి అగ్రనాయకత్వం ఇలా చేస్తుంది, బీఆర్ఎస్ ఏమైనా టైఅప్ అయిందా అనేటువంటిది కాంగ్రెస్ వాళ్ళు చేసే ప్రచారం పక్కన పెట్టండి. బీజేపీ వాళ్ళు చాలామంది చేసుకున్నారు ఆ ప్రచారాన్ని, చాలామంది భయపడ్డారు ఆ ప్రచారానికి, చాలామంది బీజేపీని వీడటానికి kavitha arrest జరగకపోవడమే కారణం.
ఓకే.
kavitha arrest జరగపోయి ఉంటే జరిగే ఉంటే అసెంబ్లీలో అసెంబ్లీ రిజల్ట్ బీజేపీకి ఇలా వచ్చి ఉండే కావు. అది గమనించి పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీ దెబ్బతగలకుండా ఉండాలంటే ఎంక్వైరీ సంస్థల పనిని ఎంక్వైరీ సంస్థలు చేసుకుని ఇవ్వాలని బీజేపీ డిసైడ్ అయినట్టుంది. అందుకనే మోడీ ఒకే ప్రచారం హైదరాబాద్లో జరుగుతుండగా, మల్కాజ్గిరిలో భారీ బహిరంగ సభ రోడ్ షో నిర్వహిస్తుండగానే ఇంకో పక్క ఈడీ kavithaను అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే ఈ గ్యాప్లో బీజేపీ తెలంగాణలో బాగా బలపడడం కోసం, వాళ్ళకి కావాల్సిన స్థానాలు తీసుకోవడం కోసం ఇదే ఇలా ఏం చేస్తున్నారు అనుకోవచ్చా మనం?
ఇవన్నీ రాజకీయాలు రాజకీయాలు పక్కన పెడదాం, టెక్నికాలిటీస్ ముందు పెడదాం.
అంటే రేపటి నుంచి ఎన్నిక రేపటి నుంచి టైం టేబుల్ వస్తుంది కదండి
ఇప్పుడు ఈడీ అరెస్ట్ చేయడం అనేది టెక్నికాలిటీస్ ఆధారంగా జరిగిన పని. కేటీఆర్ కూడా తెలియని చట్టం ఉందా? కేటీఆర్ తెలిసి మాట్లాడుతున్నాడా లేదా జనాన్ని తప్పుదో పట్టిదాన్ని మాట్లాడుతున్నాడా మనకు తెలియదు. కానీ kavithaని టెక్నికల్గా అరెస్ట్ చేసే రైట్ ఈడీకి ఎలా వచ్చింది అంటే kavitha విచారణకు హాజరు కాకపోవడం వల్ల వచ్చింది. kavitha ఏందో చెప్పిన టయానికి ఈ ఎంక్వైరీ సంస్థలు పిలిచిన టయానికి ఎంక్వైరీకి పోయి ఉంటే kavitha arrest జరిగేదో జరగకపోయేదో అది వేరే విషయం. కోర్టులో ఎంక్వైరీ సంస్థలు చెప్పుకుంటే దానికి రీజన్స్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జరిగే ప్రాసెస్ ఏంటో మీకు చెప్తాను. kavitha arrest జరిగిపోయింది, అది క్లోజ్డ్ చాప్టర్. ఇప్పుడు ఢిల్లీకి ఆమెని స్పెషల్ ఫ్లైట్లో తీసుకోబోతున్నారు, ఫ్లైట్ కూడా బుక్ చేసినట్టు మనకు సమాచారం అందుతుంది. ఢిల్లీ తీసుకుపోయిన తర్వాత న్యాయమూర్తి ముందు హాజరుపరుస్తారు, హాజరుపరిచారు కూడా. హాజరుపరిచిన తర్వాత ఆమెని రిమాండ్కి తరలిస్తారు. ఫస్ట్ ఫోర్టీన్ డేస్ పేరుతో రిమాండ్ తీసుకొస్తారు. రిమాండ్ తీసుకున్న తర్వాత అది పొడుగుతూ ఉంటుంది. అది నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి. తను చాలా సీరియస్.
సార్. ఎన్నికల షెడ్యూల్ ఉన్నంత వరకు వర్కౌట్ అవుద్ది అంటారా ఈ రిమైండర్ అది?
ఆల్రెడీ అరెస్టు ఎన్నికల షెడ్యూల్ కంటే ముందు జరిగిపోయింది.
ఓకే
ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ ముందు అరెస్ట్ చేసినట్టే నోటీసులోకి వచ్చేసింది, అయిపోయింది.
ఓకే
దానికి ఎలక్షన్ కోడ్కి సంబంధం లేదు. వన్స్ జరుగుతున్న పనికి ఏది ఎలక్షన్ కోడ్ అడ్డంకి కాదు.
ఓకే
కొత్త పని స్టార్ట్ చేయడానికి, కొత్తగా అరెస్ట్ చేయడానికి రేపు సెంట్రల్ గవర్నమెంట్కి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే రేపటి నుంచి ప్రధాని మోడీ ఆపద్ధర్మ ప్రధానిగా మారిపోతారు. ఈడీ హోంశాఖ కాకుండా ఎలక్షన్ కమిషన్కి ఇప్పటి వరకు ఏంటంటే ఈడీ కానీ సిబిఐ కానీ కేంద్ర హోంశాఖకి రిపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ రిపోర్ట్ చేయాల్సిన పరిస్థితి రేపటి నుంచి ఏర్పడింది. ఈ రోజు వరకు కేంద్ర హోంశాఖ పరిధిలోనే ఎంక్వైరీ సంస్థలన్నీ ఉంటే ఆ పరిధిలోనే పనిచేసుకుంటే వెళ్తే ఈ రోజు అరెస్ట్ చేయడంలో నాకు తెలిసి ఆ కారణం కూడా ఉండి ఉండొచ్చు. నేను శుక్రవారం అరెస్ట్ చేయడం అని కాకపోయినా ఇది కూడా ఉండొచ్చు. ఇంకా శుక్రవారం అరెస్ట్ అంటారా? సహజంగా రాజకీయ అరెస్టులు అన్ని శుక్రవారాలు జరిగిపోతాయి.
అవును
జగన్ అరెస్ట్ నుంచి మొదలు పెడితే మొన్న చంద్రబాబు గారు అరెస్ట్ వరకు శుక్రవారం జరగడానికి ట్రై అయింది. కానీ చంద్రబాబు గారు శుక్రవారం అరెస్ట్ చేద్దామంటే ఆ రోజు ఆ సెక్యూరిటీ ఫోర్స్ ఒప్పుకోలేదు. ఆ సెక్యూరిటీ ఫోర్స్ ఒప్పుకోకపోవడం వల్ల శనివారం ఉదయం తెల్లవారుజామున అరెస్ట్ చేయాల్సి వచ్చింది.
సార్. దీనికి దీని వెనక ఏదైనా కారణం ఉందా? ఓన్లీ రాజకీయ నాయకులు అందరూ శుక్రవారం అరెస్ట్ అవ్వడానికి?
ఎస్, శనివారం సాటర్డే సండే కోర్టు సెలవులు ఉంటే బెయిల్ రాదు అంత ఈజీగా. కాబట్టి ఫ్రైడే రాజకీయ నాయకుల అరెస్టు జనరల్గా జరుగుతూ ఉంటాయి. సరే, ఇది ఫ్రైడే ఎందుకు అట్లా అరెస్ట్ జరిగింది అంటాం కంటే కూడా టెక్నికల్గా అరెస్ట్ అయితే రైట్.
ఓకే
ఎందుకు అంటే ఇప్పుడు ఒకవేళ రైట్ కాకపోతే ఎంక్వైరీ సంస్థ కోర్టు ముందు సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది.
ఖచ్చితంగా వాళ్ళు రైట్గా పద్ధతిలోనే అరెస్ట్ చేస్తారు కూడా. అరెస్ట్ చేయకపోవడం కారణాలు ఉండవు. కాకపోతే నేను చెప్తున్నాను కదా, తన విచారణకు హాజరు కట్టలేదు కాబట్టి అరెస్ట్ చేశారు.
సరే, అయితే రేపు నుంచి ఎన్నికలు కూడా వస్తుంది, ఈ లోపు రిమాండ్ కూడా తరలించేస్తారు కవితని. సరే, ఎప్పుడు బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది? ఈ ఈ ఎఫెక్ట్ ఏమైనా ఆమె పడి పడే అవకాశం ఉందంటారా?
ఎలక్షన్ కోడ్కి బెయిల్కి సంబంధం లేదు, బెయిల్ ఇవ్వాల్సింది కోర్టు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే కేసును జాగ్రత్తగా గమనిద్దాం. ఈ కేసు మొదటి నుంచి చూడండి, ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకి ఇన్ని నాళ్ళుగా చాలాసార్లు బెయిల్ పిటిషన్ అప్లై చేసుకున్నాడు, కానీ బెయిల్ రాలేదు.
అవును.
బెయిల్ అనేది జడ్జి పరిధిలోని అంశం, ఆయన విచక్షణ అధికారం, ఎవరికి బెయిల్ ఇవ్వాలి, ఎవరికి బెయిల్ ఇవ్వద్దు, ఎవరు అదన రైటు ఎవరు అదన రాంగ్ అనేది ఆయన సొంత డెసిషన్ ఆయన తీసుకుంటారు. ఆయన బెయిల్ ఇస్తాడు లేదు అని చెప్పడం. కానీ kavitha మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి. బెయిల్ బెయిల్ అయితే అంత ఈజీ కాదు. ఈ కేసుని జాగ్రత్త గమనిస్తే ఈ కేసులో ఎవరికి అంత ఈజీగా బెయిల్ రాలేదు. రేపు kavithaకు కూడా బెయిల్ వచ్చే అవకాశమే లేదు. కొన్ని నెలల పాటు, ఇప్పట్లో అప్పట్లో కాదు, పార్లమెంట్ ఎలక్షన్స్ ముగిసే వరకు మనకున్న సమాచారం అంటే ఇప్పుడున్న ప్రొసీజరే ఫాలో అయితే kavitha ఖచ్చితంగా బెయిల్ రాదు. ఆఫ్టర్ ఎలక్షన్స్ ఏదైనా ఉంటే చూసుకోవాలి.
ఈ దెబ్బతో బీఆర్ఎస్ పని భూస్థాపితం అయిపోయినట్టే సార్ అయితే మొత్తానికి.
అంటే ఇది రాజకీయ స్టేట్మెంట్. భూస్థాపితం kavitha arrest ఆధారంగా అవుద్దా లేదా మనకి చెప్పలేం. కానీ ఒకటి మాత్రం వాస్తవం, kavitha arrest పట్ల సింపతి రాదు.
అంటే రాజకీయ ఖర్చు అయితే మంచిగా కనిపిస్తుంది సార్
kavitha arrest పట్ల బీఆర్ఎస్ సింపతి గెయిన్ చేసే ప్రయత్నం చేసింది. ఒక ఉమెను అరెస్ట్ చేశారు, అది కూడా ఎలక్షన్ ఒకరో కొన్ని కంటే ఒక రోజు ముందు అరెస్ట్ చేశారు, శుక్రవారం అరెస్ట్ చేశారు, ఇవన్నీ అవే కదా.
ఎలక్షన్ ముందు.
కేటీఆర్ వాదన అంతా సింపతి గెయినింగ్ కోసం కదా. kavitha arrest మీద సింపతి గెయినింగ్ ఎందుకు ఉండదంటే అసలు kavitha Telangana సమాజంలో kavithaను ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రశ్న ఎక్కువ ఉంది. సో అది ఆ రోజు అరెస్ట్ చేసి ఉంటే ఆవిడ సింపతి వచ్చి ఉండేదేమో. ఇప్పుడు kavitha ఎందుకు అరెస్ట్ చేయలేదు అరెస్ట్ చేయలేదు అరెస్ట్ చేయలేదు అని సొంత పార్టీ వాళ్ళు అన్న తర్వాత నువ్వు అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ సింపతి గెయినింగ్ స్కోప్ లేదు కదా.
వీళ్ళు బెయిల్ కోసం ఎలాంటి ఎలాంటి సోర్సులు ఉన్నాయి సార్ వీళ్ళకి? అంటే బెయిల్ వచ్చే విధంగా ఏమైనా ఉన్నాయా ఆప్షన్స్ వీళ్ళకి ఇందులో?
అయితే తన ఉమెను తన ఆరోగ్య పరిస్థితిని చూపించుకోవటం, తను ఎంపీ క్యాండిడేట్ ప్రకటించుకుని ఎంపీ ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నామని చెప్తే అవి ఏమన్నా ఉంటే కానీ ఇదైతే నాన్ బెయిలబుల్ సెక్షన్స్, వాటిని కూడా పరిగణలో తీసుకోకపోవచ్చు. మనకున్న మేరకు ninety nine percent Kavitha bail వచ్చే స్కోపే లేదు. ఏమన్నా ఆరోగ్య సమస్యలు చేసుకొని ఇంటరీమ్ బెయిల్ అడుక్కుంటే ఏమన్నా చెప్పలేము, కానీ ఆరోగ్య సమస్యలుగా అది కూడా నిరూపించుకోగలిగితే చెప్పలేము. కానీ జనరల్గా ఇప్పుడు ఫాలో అవుతున్న ప్రొసీజర్ ప్రకారం kavitha మీద పెట్టిన కేసుల ప్రకారం ఛార్జ్షీట్లో ఏ వన్గా kavitha పేరును పొందుపరిచిన దాని ప్రకారం ఈ రోజు వరకే బెయిల్ వచ్చే అవకాశమే లేదు.
Thank you sir, thank you so much.